సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ప్రజలకు ఊహించని షాక్, ఏపీలో ప్రజలకు ఊహించని షాక్ అయితే వస్తూ ఉందన్నమాట. మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఉన్న వాహనదారులందరికీ కూడా ఊహించే షాక్. ఎందుకంటే హైకోర్టు సంచలన ప్రకటన అయితే విడుదల చేసింది. సో పోలీసులందరూ కూడా పోలీసులందరూ కూడా సో వాహనదారులను అయితే సరిగా పట్టించుకోవట్లేదని చెప్పేసి పోలీసులకు వార్నింగ్ అయితే ఇచ్చిందనమాట. ఈ నేపథ్యంలో రేపటి నుంచి వాహనదారులకు చుక్కలు అయితే చూపించబోతున్నారు. వాహనదారులకు పోలీసులు హెల్మెట్ ధరించాలనే నిబంధన అమల్లో ఉన్నా కూడా ట్రాఫిక్ పోలీసులపై ఇక్కడ అమల్లో నిబంధనలో ట్రాఫిక్ పోలీసులపై ఏపీ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. మోటార్ వాహనాల చట్టం నిబంధనలు పాటించేలా ఆదేశించాలని కోరుతూ న్యాయవాది తాండవ యోగేష్ ఉన్నత న్యాయస్థానంలో పిటిషన్ వేశారు. ఎలక్ట్రిక్ విజిలెన్స్ కూడా ఉండాలని చెప్పారు. దీనిపై విచారణ చేపట్టిన ధర్మాసనం చాలా మంది వాహనదారులు హెల్మెట్ ధరించట్లేదని వ్యాఖ్యానించింది. నిబంధనలు అమలు చేయడంలో పోలీసులు విఫలమవుతున్నారని మండిపడింది. సో దీంతో ఒక్కసారిగా వాహనదారులు ఎవరైతే ఉన్నారో వారి మీద మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు అందరూ ఫోకస్ అయితే పెట్టబోతున్నారు. సో ఎవరిని కూడా వదిలిపెట్టరనమాట వెహికల్లో మనకి హెల్మెట్ లేకపోతేనే. సో ఇది మనకి బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రేపటి నుంచి ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.